జనసేన నాయకులకు, కార్యకర్తలకు, మరి మహిళా సభ్యులకు అందరికీ నా ధన్యవాదాలు. ముఖ్యంగా జనసేన అధినాయకుడు అయినటువంటి జగనన్న గారికి నమస్కారం సార్. ముఖ్యంగా జనసేన అధినాయకుడు అయినటువంటి జగనన్న గారికి నమస్కారం సార్. ముఖ్యంగా జనసేన అధినాయకుడు అయినటువంటి జగనన్న గారికి నమస్కారం సార్. సార్, వేదిక పైన మాట్లాడడం ఇదే తొలిసారి కొద్ది. గత పద్దెనిమిది సంవత్సరాలుగా ఇట్లా సార్, గత పద్దెనిమిది సంవత్సరాలుగా యానిమేటర్లుగా మేము గ్రామ సంఘం అసిస్టెంట్లుగా పనిచేస్తున్నాము. కానీ ఏ ప్రభుత్వము మమ్మల్ని, గత ప్రభుత్వాలు ఏవి కూడా మమ్మల్ని గుర్తించలేదన్నమాట. మహిళలకు ఎన్నో ప్రభుత్వ కార్యక్రమ కార్యకలాపాలు ఆర్థికంగా బలోపేతంగా యానిమేటర్లు పనిచేస్తున్నారు. ఒక మొత్తం ప్రభుత్వ కార్యక్రమాలన్నీ ఇప్పుడంటే వాలంటీర్లు వచ్చినారు, కానీ గత ఇరవై సంవత్సరాలుగా ఆ మహిళా సంఘాల సభ్యులందరికీ యానిమేటర్లుగా ఉంటూ రేయి పగులు మేము కష్టపడి వాళ్ళకి ఎన్నో ఆర్థిక సదుపాయాలు, మళ్ళీ జీవనోపాధి కార్యక్రమాలు పెంపొందించుకునేదానికి ఎంతో మేము సహకరిస్తున్నాము. కానీ మా శ్రమను, మా కష్టాన్ని ఏ ప్రభుత్వము కూడా గుర్తించడం లేదు. ఆ ఇప్పుడు ఇప్పుడు వచ్చినటువంటి ఆ ప్రభుత్వము గత ఆయన ఆయన దీనిలే ఇప్పుడున్నటువంటి సీఎం గారు ఈ ప్రభుత్వము గతంలో మాకు పదివేల రూపాయలు జీతం ప్రకటించింది ప్రకటించింది. కానీ ఆ జీతంను ఎనిమిది నెలలుగా మొన్న ప్రకటించింది, జీవో ఇచ్చింది. కానీ ఆ జీవో ఆ జీతం అడిగినప్పుడు ఆయన పాదయాత్రలో ఉన్నప్పుడు.
మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నేను ఇక్కడికి వచ్చింది మన రైతులు సమస్యలు ఉన్నాయి. ఎందుకంటే మీ భవిష్యత్తు కోసమే. రైతు అనే వాళ్ళ లేకపోతే మన భవిష్యత్తు ఉండదు. ఒకసారి మీకోసం వచ్చాను కాబట్టి రైతుల కష్టాలు ఏందో కొంచెం నిశ్శబ్దం పాటిస్తే ఒకసారి మీరు చెప్పండి, మాట్లాడండి.
సార్, ఇంతవరకు అయింది. ఏ ప్రభుత్వమైనా మీరు పత్తి వేసుకుంటే వర్షం వచ్చా నానిపాయ, పసులు అమ్ముకుంటే పసులు లేనిది ప్రపంచం లేదు, ఏ ఉద్యోగస్తులు లేరు, ఏ వ్యవసాయం లేరు. కాబట్టి పసులు జగన్మోహన్ రెడ్డికి గెలిపిస్తే మీరు, నేను ఆయన్ని కాళ్ళ కప్పులు పట్టుకొని రైతుకు ఎద్దులు కాడి ఇప్పిస్తా.
ఆ పసలకు మేము ఇప్పిస్తా. ప్రతి మండలానికి ఫోటో తీయడానికి ఒక డాక్టర్ని పెట్టిస్తా. మీరు దయచేసి జగన్మోహన్ రెడ్డిని గెలిపియల్లా. మనుషులకి డాక్టర్లు పెట్టుకుంటాము. నీకు ఈ వ్యాధి ఉందని ఫోటో తీసి చెప్తాడు. మనుషులకి ఫోటో తీసి చెప్తాడు, ఆ ఫోటో తీస్తే వ్యాధి ఉందని చెప్తాడు.
ఒక నిమిషం, ఒక నిమిషం. మీరెవరు మాట్లాడతారా?
వ్యాధి చేపించుకుంటాడు.
మీరు మీరు
మండలానికి.
నాది దేవనకొండ మండలం సార్. నాది ఆలూరు నియోజకవర్గం, ఆలూరు నియోజకవర్గము దేవనకొండ మండలము, ఇన్ఛార్జి వెంకప్ప. ముఖ్యంగా సార్ రైతులకి చాలా ఇష్టం ఇబ్బందులు ఉన్నాయి సార్ రైతులకి. కానీ మీ మీ సిద్ధాంతాలను బట్టి చూస్తే రైతులకి చాలా విధంగా న్యాయం చేకూరుస్తారని మాకు ఆశ ఉంది సార్. గత నాలుగు సంవత్సరాల నుండి కూడా ఇస్తాడంట. సంవత్సరం ఒక ఎకరాకి నలభై వేల రూపాయలు పెట్టుబడి వస్తుంది సార్. నలభై వేల రూపాయలు పెట్టుబడి వస్తే
దయచేసి మీరందరూ ముందుకు వచ్చారా? ఆగండి, దయచేసి ఆగాలి మీరు, దయచేసి ఆగాలి. తమ్ముడు నువ్వు ఆగమ్మా, నువ్వు ఆగు నాన్న, మీరు ఆగండి ప్లీజ్. దయచేసి ముందుకు రావద్దు, దయచేసి ముందుకు రావద్దమ్మా, ఆగండి మీరు ప్లీజ్. ఆగాలి, అక్కడ ఆగాలి, దయచేసి ఆగండి, ఆగండి, మీరు మాట్లాడండి.
నలభై వేల రూపాయలు పెట్టుబడి ఉంది సార్ ఎకరాకి. కానీ వర్షాలు లేవు సార్ ఈ సంవత్సరము. అందరినీ కాలువ వచ్చింది సార్, కానీ ఈ కర్నూలు జిల్లా నుండి అనంతపురం జిల్లాకి పోతున్నాయి నీళ్లు. కానీ ఇక్కడ కేవలం ఒక్క చెరువు కూడా నింపిన చరిత్ర లేదు సార్ అసలు.